దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు. కాబట్టి మనకి ఏం కలగాలంట? ధైర్యము కలుగుతున్నది. ఎందుకు ధైర్యం కలుగుతుంది? మన ఇంటి పైన లేకపోతే మన దేహం అయిన పైన ఎవరున్నారంట? యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడు ఎవరంట? మనం నమ్ముకున్న యేసుక్రీస్తే. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే దేవుని ఇల్లు మనం ఎలా కలిగి ఉండాలి, ఎలాంటి హృదయం కలిగి ఉండాలి, అసలు దేవుని ఇల్లు అంటే అర్థం ఏంటి అని చూసుకుంటే ఇక్కడ కొరింథీ రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనము.
మీరు దేవుని
మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వాడిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. చూడండి, చాలా మంది ఎక్కువ దేవుడు ఆత్మకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు అని చాలా మంది అంటారు. దేవుడు ఆత్మ కాకుండా మన దేహాన్ని కూడా దేవుడు ఎక్కువగా ప్రాధాన్యత దేవుడు కలిగించాడు. ఎలాంటి దేవుడు గొప్పగా చెప్పాడంటే మన దేహం గురించి అంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారు కనుక దేవుడు.